T nine న్యూస్కు స్వాగతం. నేను మీ గణేష్ని. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్కి మేడం లక్ష్మీకాంత్ గారి చేత క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడానికి చేపిస్తున్నాం. Thank you sir, thank you. స్వాగతం. నేను మీ గణేష్ని, ఆమ్, ఈస్ట్ కోఆర్డినేటర్ అండి. ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం గారి చే ఆవిష్కరణ చేయించబడింది. Okay sir. Prathipadu S I Lakshmikanth గారి చే క్యాలెండర్ ఆవిష్కరణ చేయిస్తాం. Thank you madam. Prathipadu T nine న్యూస్కు స్వాగతం. నేను మీ గణేష్ని. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్కి మేడం లక్ష్మీకాంత్ గారి చేత క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడానికి చేపిస్తున్నాం. Thank you sir, thank you. స్వాగతం. నేను మీ గణేష్ని, ఆమ్, ఈస్ట్ కోఆర్డినేటర్ అండి. ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం గారి చే ఆవిష్కరణ చేయించబడింది. Okay sir. Prathipadu S I Lakshmikanth గారి చే క్యాలెండర్ ఆవిష్కరణ చేయిస్తాం. Thank you madam. Prathipadu T nine న్యూస్కు స్వాగతం. నేను మీ గణేష్ని. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్కి మేడం లక్ష్మీకాంత్ గారి చేత క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడానికి చేపిస్తున్నాం. Thank you sir, thank you. స్వాగతం. నేను మీ గణేష్ని, ఆమ్, ఈస్ట్ కోఆర్డినేటర్ అండి. ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం గారి చే ఆవిష్కరణ చేయించబడింది. Okay sir. Prathipadu S I Lakshmikanth గారి చే క్యాలెండర్ ఆవిష్కరణ చేయిస్తాం. Thank you madam. Prathipadu T nine న్యూస్కు స్వాగతం. నేను మీ గణేష్ని. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్కి మేడం లక్ష్మీకాంత్ గారి చేత క్యాలెండర్ ఆవిష్కరణ చేయించడానికి చేపిస్తున్నాం. Thank you sir, thank you. స్వాగతం. నేను మీ గణేష్ని, ఆమ్, ఈస్ట్ కోఆర్డినేటర్ అండి. ప్రత్తిపాడు ఎస్ఐ లక్ష్మీకాంతం గారి చే ఆవిష్కరణ చేయించబడింది. Okay sir. Prathipadu S I Lakshmikanth గారు.